Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి నెల 30వ తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది 2025 సంవత్సరంలో మార్చి నెల 30వ తేదీ జరుగుతోంది. ఆ రోజు ఆయన కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 సంవత్సరం మే నెల 15వ తేదీ దేవగురువు అయిన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే గురువు సంచారంలో మార్పు 2025 మే 15వ తేదీన జరుగుతోంది. ఆ రోజు గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ రాహుకేతువులు ఇద్దరూ కూడా మారుతున్నారు. 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నాలుగు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి 2025 సంవత్సరం భవిష్యత్తు ఉంటుంది. 2025 భవిష్యత్తు మొత్తం కూడా ఈ గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి 12 రాశుల వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. 2025 సంవత్సరంలో ధనుసు రాశి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవాలంటే పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 మార్చి 30వ తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించగానే ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు ధనుసు రాశికి చాలా బాగా శని యోగిస్తున్నాడు. అయితే మార్చి 30 నుంచి శని 4వ స్థానంలోకి వెళ్ళాడు. అర్ధాష్టమ శని స్టార్ట్ అవుతుంది. 100% కష్టపడితే 50% రిజల్ట్, శ్రమ ఎక్కువ ఫలితం తక్కువ, నిరాశ నిస్పృహలు ఇవన్నీ అర్ధాష్టమ శని దోషం వల్ల వస్తాయి. ఆ దోషం పోవాలంటే శనివారం పూట శివలింగానికి నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో అభిషేకం చేసుకుంటూ ఉండండి. శనివారం ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రదక్షిణలు చేసుకోండి. లేదా శనివారం పూట వెంకటేశ్వర స్వామికి తులసి మాలికను దేవాలయంలో సమర్పించి ఇంట్లో వెంకటేశ్వర స్వామి దగ్గర బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలతో కలిపి తయారు చేసిన పిండి దీపాలు వెలిగించుకోండి. అలా చేస్తే అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. అర్ధాష్టమ శని పోవాలంటే నువ్వులు దానం ఇచ్చుకుంటే కూడా మంచిది. శనివారం పూట ఉదయం 6 నుంచి 7 మధ్యలో 1.25 కేజీ నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి దానం ఇస్తే కూడా ఈ అర్ధాష్టమ శని దోష తీవ్రత నుంచి బయటపడచ్చు. మార్చి 30 తర్వాత అర్ధాష్టమ శని ప్రారంభమయ్యాక ఈ పరిహారాలు చేసుకోండి. అయితే ధనుసు రాశి వాళ్ళకి మే 18 నుంచి రాహు ఫేవర్ అవుతున్నాడు.
2025 మే 18 రాహు ట్రాన్సిట్ మారి కుంభంలోకి రాహు రాగానే ధనుసు రాశి వాళ్ళకి మూడో స్థానంలోకి రాహు వస్తున్నాడు. తృతీయంలో రాహు బ్రహ్మాండంగా ఫేవర్ చేస్తాడు. అబ్రాడ్ వెళ్ళగలుగుతారు, అబ్రాడ్లో సక్సెస్ అవుతారు, అబ్రాడ్లో టాప్ లెవెల్కి వెళ్ళగలుగుతారు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కోఆపరేటివ్గా ఉంటారు, వాళ్ళతో ఉన్న డిస్ప్యూట్స్ క్లియర్ అయిపోతాయి, వాళ్ళు బాగా ఫేవరబుల్ అయిపోయి మీకు ప్రాపర్టీస్ కొనుక్కునే విధంగా హెల్ప్ చేస్తారు. ప్రాపర్టీస్ యోగం అయితే తృతీయంలో రాహు వల్ల ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అయితే భాగ్యంలో కేతువు యోగించట్ల. మే 18 నుంచి 9వ స్థానంలో కేతువు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. 9లో కేతువు వ్యతిరేక ఫలితాలు ఇచ్చినప్పుడు పూర్వజన్మ పుణ్యం లభించడం ఆలస్యం అవుతుంది. అప్పుడప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే, అన్ఎక్స్పెక్టెడ్గా ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే, భాగ్యంలో కేతువు యోగించాలంటే మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు ఆవుకు తినిపించాలి. అలాగే ధనుసు రాశి వాళ్ళకి గురుబలము మాత్రం అద్భుతంగా మే 15 నుంచి స్టార్ట్ అవుతుంది. మే 15 వరకు గురుబలం లేదు. మే 15 గురువు ట్రాన్సిట్లో మార్పు జరుగుతుంది. గురువు 7వ స్థానంలోకి మారుతున్నాడు. గురువు మిథునంలోకి వెళ్ళగానే సప్తమ గురు సంచారం అనేటటువంటిది ధనుసు రాశి వాళ్ళకి ప్రారంభమవుతుంది. సప్తమంలో గురువు ఏం చేస్తాడు? పెళ్లి ఫిక్స్ అయ్యేలాగా చేస్తాడు. కాబట్టి 2025 మే 15 తర్వాత పెళ్లి కావాల్సిన ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే 100% పెళ్ళి అయిపోతుంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవాళ్ళు ఉంటే పార్ట్నర్షిప్ బిజినెస్లో బ్రహ్మాండమైన లాభం వస్తుంది. సప్తమంలో గురువు మ్యారిటల్ ఆస్పెక్ట్లో చాలా ఫేవర్ చేస్తాడు. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్ కూడా బాగుండేలాగా చేస్తాడు. మే 15 తర్వాత ఈ ఫేవరబుల్ రిజల్ట్స్ అన్ని గురువు ఇస్తాడు. కాబట్టి 2025 మే 20 తర్వాత 4 ప్లానెట్స్లో మీకు రాహు ఫేవరబుల్గా ఉన్నాడు, గురువు ఫేవరబుల్గా ఉన్నాడు, శని కేతువు మాత్రమే యాంటీగా ఉన్నారు. శని కేతువుకు సంబంధించిన పరిహారాలు పాటిస్తే 2025లో ధనుసు రాశి వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా జాతక చక్రములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి మహాదశలు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఆ మహాదశను బట్టి వ్యక్తి భవిష్యత్తు నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో దాన్ని మీ జన్మరాశి అంటారు. ఈ జన్మరాశిని బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అని కాకుండా గోచారం అనే పేరుతో పిలుస్తారు. వ్యక్తిగత జాతక చక్రములో గ్రహాల దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలను బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అంటారు. అలా కాకుండా పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాన్ని బట్టి జన్మరాశి తీసుకొని జన్మరాశికి గ్రహాలు ఎలా ఉన్నాయి, జన్మరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు అని దాన్ని బట్టి ఫలితం చెప్తే దీన్ని గోచారం అంటారు. ఎప్పుడైనా సరే వ్యక్తి భవిష్యత్తు గ్రహచారము, గోచారము రెండిటి బట్టి ఆధారపడి ఉంటుంది. గ్రహచారం 60% ఫలితాలను ఇస్తుంది, గోచారం 40% ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ రాశిని బట్టి చెప్పినటువంటి భవిష్యత్తు అనేది 40% మాత్రమే పనిచేస్తుంది. మిగిలిన 60% కూడా మీ వ్యక్తిగత జాతకము, జన్మ కుండలిని ఆధారపడి ఉంటుంది. అందుకే జ్యోతిష్కుల దగ్గర జన్మ కుండలిని బట్టి, మహాదశని బట్టి మీ జాతకం చెప్పించుకుంటే పూర్తి ఫలితాన్ని తెలుసుకోవచ్చు. అయితే 40% ఫలితం మాత్రం ఈ జన్మరాశిని బట్టి, గోచారాన్ని బట్టి మనం నిర్దేశించవచ్చు. దాన్ని బట్టి పరిహారాలు చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో కూడా కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. వాళ్ళు ఏం చేయాలంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వాళ్ళ నామరాశి వస్తుంది. నామరాశిని బట్టి ఫలితాలు చూసుకోవచ్చు. అయితే నామరాశిని బట్టి చూసే ఫలితాలు కూడా పూర్తిగా మనకు 100% రిజల్ట్ అని చెప్పలేము. 50% మాత్రమే ప్రెడిక్షన్ ఉంటుంది. కాబట్టి జాతకం చూసేటప్పుడు గ్రహచారము, గోచారము అన్నీ చూడాలి. వ్యక్తిగత జాతకం బట్టి 60%, ఇప్పుడు చెప్పిన రాశి ఫలితాన్ని బట్టి 40% ఉంటుంది. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ఏ గ్రహం మీకు అనుకూలంగా ఉందో, ఏ గ్రహం మీకు వ్యతిరేకంగా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారాన్ని బట్టి పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ భవిష్యవాణి మీరు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.